Hi friends, welcome to my channel. ఈరోజైతే మా బావ క్యాంటీన్కి వెళ్తుంటే నేను కూడా వస్తాను, మళ్ళీ నాకు వచ్చి తీసుకెళ్ళు అని చెప్తే ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి అంటే నన్ను క్యాంటీన్కి తీసుకెళ్ళాడు. ముందే చెప్పాడు మా బావ, ఏ దానికోసం వెళ్తున్నావో అదే తీసుకో, ఎక్స్ట్రా తీసుకోకు అని. నేనైతే అసలు అనుకోలేదు ఇన్ని ఐటమ్స్ తీసుకుంటానని. ఒకదానికోసం వెళ్ళి ఇన్ని అయితే తీసుకున్నాను. ఇంట్లోకి కావాల్సినవి స్నాక్స్ అయితే చాలా తీసుకున్నాం, ఎందుకంటే ఇంటికైతే వెళ్తున్నాం త్వరలోనే, అందుకే తీసుకున్నాను. ఒక్క ఐటెం తీసుకుంటానని చెప్పి ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నావు, ఇంకోసారి క్యాంటీన్కి వస్తానంటే కూడా నేను తీసుకెళ్ళను అని అయితే అన్నాడు. నిజంగా అస్సలు అనుకోలేదు ఇన్నిగానం ఐటమ్స్ అయితే తీసుకుంటానని. అలాగే అక్కడనే మా హస్బెండ్కి కూడా వాచ్ అయితే తీసుకున్నాము. అది 1899 ఉంది. క్యాంటీన్లో అయితే మాకు 1150కి అయితే పడింది. ఎన్నో రోజుల నుంచి అడిగితే ఇప్పుడు కొనిచ్చాడు. అది కూడా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ హెయిర్ పెరుగుతుంది, ఆరడం లేదు అని అంటే ఇప్పుడు ఏదో కొనిచ్చాడు. నాకు కావాలంటే మాత్రం అస్సలు కొనియలేదు. నిజంగా నేనైతే అనుకోలేదు ఇవన్నీ తీసుకుంటానని. ఇది ఎలా పనిచేస్తుందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ ఇస్తాను, చూడండి. దీనికైతే 2 years warranty ఇచ్చారు. చాలా బాగా పనిచేస్తుంది అని అయితే క్యాంటీన్లో చెప్పారు. మళ్ళీ పిల్లల కోసం కూడా మిల్క్లో వేసుకొని తినడానికి అయితే ఇవైతే తీసుకున్నాను. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఇంతకుముందు కూడా తీసుకొచ్చాను కానీ తిన్నారు. ఇది తింటారో తినలేదో చూడాలి. నేనైతే ఒక ఫేస్ వాష్ అయితే తీసుకున్నాను. బిల్ ఎంత అయిందో చూడండి. క్యాంటీన్కి బయట రేట్కి ఎంత ఉంటుందో మీరే చూడండి. బిల్ అయితే పెడుతున్నాను. మొత్తం అయితే 5000 బిల్ అయితే చేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే pls subscribe చేసుకోండి.